దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు. మన వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగండ మహోన్నతుడేసయ్య, సర్వేశ్వర స్తోత్ర, సర్వకృపానిధి స్తోత్ర, ఆది సంభూతుడ స్తోత్రం. ఇదిగో తండ్రి, నన్ను వర్తమానం నాయన చెప్పుచుండగా నన్ను సిలువు చాటును మరుగు చేసి బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని మీరు విరిచి వడ్డించండి నాయన. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాలో ఉంచు ప్రభా. బిడ్డలకు ఏది కావాలో అట్టి రీతిగా మీరుండి మాట్లాడి సహాయించమని యేసునామ ధర్మతులు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం. అందరికీ వందనాలండి. చూడండి, ఒకటో దశలైన యొక్క 15 కాడి నుంచి మనం చదువుకుందామండి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయములోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తం ఏంటండి? మనం ఎడతెగక ప్రార్థన చేయటం దేవుని చిత్తం అండి. ఎల్లప్పుడూ దేవునిలో సంతోషంగా ఉండటం దేవుని చిత్తం అండి. ఇక్కడ చూడండి, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు అంటే దేవుడు చేసిన మేళ్ళు అనేకమైన మేళ్ళు చేశారండి. ఈ రోజు నీవు నేను బ్రతుకున్నామంటే అది దేవుని మేలే కదండి. ఆ యొక్క దేవుడు మేలు చేసి ఉన్నాడంటే దేవుళ్ళు మనం సాగుతూ ఉండగా దేవుడు ఎన్నో కృపలు చూపిస్తూ ఉన్నాడు. ఆ కృపలు చూపించేటప్పుడు ఇక్కడ చూడండి, మనం నేర్చుకోవాల్సింది ఒకటే. అదేంటి అంటే కృతజ్ఞతాస్తుతులు అంటే ప్రతి దాని విషయంలోనూ నీకు ఒక కారు ఇచ్చాడా కృతజ్ఞతాస్తుతులు, బైక్ ఇచ్చాడా కృతజ్ఞతాస్తుతులు, నీకు సైకిల్ ఇచ్చాడా కృతజ్ఞతాస్తుతులు. అది సైకిల్ అని చూడొద్దండి. నీకు ఒక వాహనాన్ని ఇచ్చాడు, అప్పుడు దాకా నువ్వు కాలినడకనున్నావు, నీకు ఒక వాహనాన్ని ఇచ్చి ఉన్నాడు కనుక దేవునికి మహిమ కలుగును గాక. అట్టి రీతిగా దేవుడండి ప్రతి ఒక్కరికి కూడా తినడానికి ఆహారం, కొంతమందికి ఉండకుండా చాలా పేదలు ఉన్నారు మన యొక్క లోకంలో, మన యొక్క సంఘంలో. అలాంటి బిడ్డలకి ఆహారం ఇచ్చినట్టు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ యొక్క ఆహారం కాడి నుంచి, ఆ సైకిల్ కాడి నుంచే బైక్, బైక్ కాడి నుంచే కారు, కారు కాడి నుంచే ఇంకా అధికముగా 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 ఆశీర్వదించడానికి దేవుడు. కానీ నీవు మాత్రం చేయవలసింది ఏంటంటే, నీవు తెచ్చిన ప్రతి ఒక్క దానిలోనూ దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసి దాన్ని వాడుకుంటున్నావు. దాన్ని దేవా ఈ రోజు నాకు ఈ యొక్క వెళ్ళడానికి పనినిచ్చి ఉన్నావు కనుక ఈ యొక్క జీతాన్ని ఈ రోజు నాకు పంపించి ఉన్నావు, ఈ జీతాన్ని ఇచ్చిన జీతాన్ని నువ్వు దీవించమని దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నీవు నేను నేర్చుకోవాలండి. ఆ నేర్చుకున్నప్పుడు, అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడండి. చూస్తూ ఉన్న దేవుడు మనం ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించామో దేవుడు నా బిడ్డ నా ఈ కొంచెములోనే సంతోషముగా ఉన్నది, ఈ కొంచెములోనే తృప్తిగా ఉన్నది, ఈ కొంచెములోనే ఆనందముగా ఉన్నదని మన దేవుడు మన పట్ల సంతోషిస్తే చూడండి, యేసుక్రీస్తునందు మీ విషయమును దేవుని చిత్తం అంటండి. అంటే మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అది దేవుని చిత్తమై ఉన్నది, దేవుడు చెప్పిన ఆజ్ఞల్లో ఒకటై ఉన్నది. అందుకే మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత అంటే ఎక్కడి నుంచి కలిగి ఉండాలి? మనము కన్నా మన తల్లిదండ్రులకి కృతజ్ఞతలై మనం ఉండాలి. మనకి ఒక జన్మనిచ్చారు, మనకు ఒక జీవితాన్ని ఇచ్చి ఉన్నారు, వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొట్టమొదటిగా తల్లిదండ్రిని ప్రేమించి వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకు అనుదిన ఆహారం వస్తుంది, ప్రతి ఒక్క దానిలోనూ మనకు అభివృద్ధి వస్తుంది. ఆ స్థలం కొన్నాం, ఈ సోఫా కొన్నాం, మంచం కొన్నాం, మంచమా కుంచమా అనేది కాదండి. దేవుడు నీకు ఈరోజు ఒక వస్తువుని ఇచ్చాడు అంటే దేవుడు పరలోకమందు విడుదల చేస్తే నీకు భూమి అందు విడుదలయ్యింది కనుక దేవుడు అట్టి రీతిగా నిన్ను నన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఇంకొక మాట చూసుకుందాం చూడండి, ఎఫెసీ 5:20-21. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరటండి మనం ఏ ప్రార్థన చేసినా యేసునామంలో అడుగుచున్నాము తండ్రి అనేసి యేసుక్రీస్తు పేరట మనం ఎప్పుడైతే చేసామో అది సరాసరి దేవునికి చెల్లుతుందంటండి. ఇట్టి రీతిగా దేవుడు పట్ల మనము ఇట్లా ఎలా ఉండాలనేది దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. ఇక్కడ చూడండి, క్రీస్తు నందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. అంటే ఒకరినొకడు లోబడి ఉండమంటే తగ్గించుకుని నిన్ను నువ్వు అవమానపరుచుకోమని కాదు. అక్కడ తగ్గించుకుని అంటే చూడండి, ఎవరైనా సరే నువ్వు ఒకరికంటే ఒకరు, అమ్మ నువ్వు చాలా యోగ్యురాలు, నువ్వు దేవునిలో మంచిగా సాగుతావు, నువ్వు మంచిగా ఉన్నావు, నీ వంటి వారు లేరు అనేసి మనం ఒకరిని పొగిడి ఉన్నామనుకోండి, వారు యోగ్యులు అని అంటే దేవుడు ఆ ఘనత ముందు నీకు ఇస్తాడంటండి. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇతరుల పట్ల మనం మంచి వచనాన్ని మనం పలికి ఉన్నామంటే అదే దీవెనమైన వచనం నీకు నాకు దేవుడు ఇస్తున్నాడంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చూద్దాం చూడండి, ఎఫెసీ 1:16లో మీ విషయమైన మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అపోస్తలుడైన పౌలు గారంటండి, మన విషయంలో ప్రతి ఒక్కసారి ప్రతి ఆ సంఘంలో కూడిన ప్రతి ఒక్క బిడ్డ కోసము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటండి. బద్దులమై ఉన్నాము, దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాము, నీవు నేము దేవుని కొరకై జీవిస్తున్నాము గనక, దేవుళ్ళో మనం ఉండి ఉన్నాము గనక ఇటు రీతిగా కృతజ్ఞత కలిగి మనము ఉండాలండి. ఈరోజు మనం కృతజ్ఞత గురించి మాట్లాడుకుంటున్నామండి. ఇంకొక మాట చెప్పి ముగించేసుకుందాము. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును, దేవా నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును, దేవా నీకేమి అర్పింతును. చూసారండి, మనం ఏమి చెల్లించినా ఏమి అర్పించినా దేవుడు ఏది తీసుకోడు కానండి, అది మనకే తిరిగి ఇస్తాడు. చూడండి, ఒక విత్తనం భూమిలో వేసి ఎండమంటే ఆ విత్తనానికి 100 1000 విత్తనాలు బయటకు వస్తూ ఉంటాయి. దానికి ఒక కంకి ఒక జొన్న విత్తనం వేసామంటే దానికి ఎంత పొడుగున ఎన్ని జొన్నలు ఒక్క విత్తనం నుంచి కాస్తున్నాయండి. అంటే దేవుడు చూసారా, ఒక్కటి నీవు ఇచ్చి ఉన్నావంటే నీకు ఎన్ని తలాంతులు దేవుడు ఇస్తున్నాడు. అది కృతజ్ఞత కలిగి అండి మనం దేవుడికి ఇస్తున్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మాటలన్నీ కూడా దేవుని కృపలో దీవించి మనం ప్రతి దానిలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇక్కడ చూడండి, 1 కొరింథీ 11:23 నేను మీకు అప్పగింపబడిన దాన్ని ప్రభు వలన పొందితిమి. ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవునికి మహిమ కలుగును గాక. నీకు నాకు ద్రాక్షరసం రొట్టె ఇవ్వాలంటే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అంటే ఆకాశం తట్టు చూపించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీకు నాకు విరిచి వడ్డిస్తున్నారు. అంటే అది దేవుని శరీరం అని మనం నమ్మి మనం భుజిస్తున్నాం, అది దేవుని రక్తం అని నమ్మి మనం భుజిస్తున్నాం. దాని నిమిత్తం కూడా మనము దేవునిలో బద్దులై ఉన్నాము, దేవునికి దాసులమై ఉన్నాము గనక, దేవుని బిడ్డలమై ఉన్నాము గనక, దేవుళ్ళో మనం నడుస్తున్నాము గనక, ఈ యొక్క దేవుని రక్తంలో మనం కడగబడి ఉన్నాము గనక, ఇవన్నిటి సాదృశ్యము దేవుడు మనకి గొప్ప కార్యం చేసి ఉన్నాడు. అందుకే ప్రతి దానిలో దేవుడు ఏం చెప్పాడండి? ఆకాశము తట్టు చూపించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని. అదే రీతిగా నీవు నేను ప్రతి విషయంలోనూ మనకిచ్చిన దాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని మనం పొందుకుందామండి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలండి అందరు.